ఎంతోమంది విజ్ఞులు, పెద్దలు ఒక్కో ఘట్టంలో అందమైన విషయాలను, రహస్యాలను వివరించారు. వాటిలో ఒకటి శివధనుస్సుని శ్రీరాముడు విరవడం. శివధనుస్సుని ఎక్కుపెడితే చాలు సీతమ్మ వారినిచ్చి వివాహం చేస్తానని జనకుడు చెప్పాడు కదా. కాని శ్రీరాముడు ఆ ధనుస్సునెందుకు విరిచాడు? ఎక్కుపెడితే చాలు కదా. ఈ ఘట్టంలో రహస్యం ఏంటంటే, ఏ పనైనా సంపూర్ణంగా చేయాలి. ఒక విజయం మనం సాధించామంటే ఆ విజయాన్ని అదే స్థాయిలో వేరే వారు సాధిస్తే మన గొప్పేమీ ఉండదు. అంతకు ముందు వరకు ఎంతోమంది రాజులు ఆ శివధనుస్సును ఎత్తలేక ఓడిపోయారు. కాని శ్రీరాముడిలా ఇంకెవరైనా ఆ ధనుస్సునెత్తేవారు ఒకవేళ ఉంటే అప్పుడు రాముడి విజయం తగ్గిపోతుంది. అందుకే శివధనుస్సును ఎత్తడమే కాదు, అసలు ఆ పోటీనే ఇక జరగకూడదన్న కారణంతో శ్రీరాముడు ధనుస్సును విరిచేశాడు. అంతేకాదు, తన బాహుబలం ఏంటో ప్రపంచానికి తెలియజేశాడు. అక్కడితో శివధనుస్సు కథ ముగిసిపోయింది. ఆ ధనుస్సును గెలిచిన విజయం శ్రీరాముడితోనే నిలిచిపోయింది. ఇది శివధనుర్భంగం వెనక ఉన్న రహస్యం.